క్రీడలతో స్నేహభావం పొందడంతో పాటు పని ఒత్తిడి నుండి రిలీఫ్ అవడానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. అనునిత్యం విధుల్లో నిరంతరం పనిలో నిమగ్నమైన జిల్లా పోలీసులకు ఆట విడుపుగా జిల్లా పోలీసు వార్షిక క్రీడలు నిర్వహించారు. గురువారం ఉదయం స్థానిక పోలీస్ హెడ్ క్వార్టర్స్ పరేడ్ మైదానంలో జిల్లా ఎస్పీ పాల్గొని పోలీస్ క్రీడలను ప్రారంభించారు. మొదటగా క్రీడలను ప్రారంభిస్తున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. తదుపరి పరేడ్ మైదానం ముందు జిల్లాలోని నాలుగు బృందాలుగా ఉన్నటువంటి చక్కని పరేడ్ నిర్వహించి ముఖ్య అతిథుల గౌరవవందనాన్ని స్వీకరించారు. తదుపరి స్పోర్ట్స్ జెండాను అధికారుల సమక్షంలో ఎస్పీ ఆవిష్కరించారు. స్పోర్ట్స్ ప్రారంభమైనట్లు తెలియజేస్తున్నటువంటి బెలూన్లను గాలిలోకి వదిలి జిల్లా పోలీస్ వార్షిక క్రీడలను ప్రారంభించారు. అదేవిధంగా క్రీడా జ్యోతిని క్రీడాకారులైనటువంటి వారు మైదానం చుట్టూ తిరిగి ఎస్పీకి అందజేయగా వారు క్రీడా జ్యోతిని వెలిగించారు. అనంతరం క్రీడాకారులచే ఎలాంటి రాగ ద్వేషాలు లేకుండా నిష్పక్షపాతంగా క్రీడలను ఆడతామని ప్రతిజ్ఞ చేశారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మొదటగా క్రీడా పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తూ క్రీడలు ఆడే స్ఫూర్తి గొప్పదని, ప్రతి ఒక్కరు క్రీడలను ఆడుతూ మానసిక శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవాలని తెలియజేశారు. ఇలాంటి క్రీడా పోటీల్లోనే ప్రతి ఒక్కరి ప్రతిభ కనబడుతుందని తెలియజేశారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని ప్రతి ఒక్కరు క్రీడా స్ఫూర్తితో పోటీల్లో పాల్గొనాల్సిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ భీమరావు, డిఎస్పీలు రఘుచందర్, రాములు, రంగారెడ్డి, ఏఓ శశికళ, D C R B S B I T core ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, ఆరిఫ్ అలీ ఖాన్, రఫీ ఖాన్, సిఏలు రామ్ నరసింహారెడ్డి, వేణుగోపాల్, రవి, కృష్ణారెడ్డి, నిరంజన్ రెడ్డి, సురేష్, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్, రామకృష్ణ, వేణు మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్ గారికి కోరుకుంటున్నాం. అలాగే గౌరవ వందనాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇంత ఘనంగా మన Jagityal జిల్లాలో పోలీసు క్రీడలు అనేది ప్రారంభమైనాయి. ఇది చాలా సంతోషం. ఇంత కన్నుల పండగ కలర్ఫుల్గా నిర్వహించడానికి అనుమతినిచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు అందరూ కూడా ఈ క్రీడల స్పోర్ట్స్ మీట్ను సద్వినియోగం చేసుకొని మీ మీ రంగాల్లో ఈ మనకు పోలీస్ అంటేనే నిత్యం టెన్షన్స్, తర్వాత బందోబస్తులు, తర్వాత మెంటల్ టెన్షన్ ఉంటాయి. ఈ రెండు రోజులు కొంచెం అవన్నింటినీ మర్చిపోయి ఏంటంటే ఆహ్లాదకరంగా స్పోర్ట్స్ స్పిరిట్, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్స్తో ఆడి అందరూ స్నేహభావం పెంపొందించుకొని మీరు రిలాక్స్ అవుతారని, తర్వాత మన జిల్లా కూడా ఇప్పుడు కరీంనగర్లో జరిగే స్టేట్ మీట్లో కూడా మీరు మంచి ప్రతిభ ప్రదర్శించి రాష్ట్ర స్థాయిలో కూడా మీరు పతకాలు సాధిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా కలర్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ ఈరోజు చేయడం జరుగుతుంది. జనరల్గా ఎవరైనా ముఖ్యమైన ఆఫీసర్, ఎవరైనా పెద్ద ఆఫీసరు ఇనిషియేట్ తీసుకున్నప్పుడే ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా కలర్ఫుల్గా చాలా మంచిగా జరుగుతుంటాయి. అదేవిధంగా ఈరోజు మన Jagtial ఎస్పీ గారు ఇంత చొరవ తీసుకొని ఇంత బ్రహ్మాండంగా అందరికీ ఆహ్లాదం కలిగించడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక రిలీఫ్గా ఒక ఆటలు ఆడుకునే ఒక వాతావరణాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ అవుతున్న మన పోలీస్ క్రీడాకారులందరూ కూడా స్పోర్ట్స్మెన్షిప్ మీరు చూపించి, స్పోర్ట్స్ స్పిరిట్ చూపించి, అదేవిధంగా మీరు దీంట్లో ఆనందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈ annual sports meets and games third జిల్లాలో ఈ కార్యక్రమం చేయడం, ఈ ఆలోచన రావడం కూడా చాలా మంచిది. ఆ, మన జిల్లా ఎస్పీ గారు అశోక్ కుమార్ సార్ పర్మిషన్ చేయడం, అడిషనల్ ఎస్పీ సార్ ఇంత కలర్ఫుల్గా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం, తర్వాత ఇన్ని టీమ్స్ సబ్ డివిజన్ వైజ్ ఇన్ని టీమ్స్ కూడా రావడం, అన్నీ కూడా అందరు కూడా ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికి కూడా, ఇక్కడున్న మెన్, తర్వాత ఇక్కడ అందరికి కూడా నా నమస్కారములు. ఇది ఈ రకంగా ఆర్గనైజ్ చేయడం వలన మన నిత్యము టెన్షన్స్తో కూడుకున్న పోలీసు జాబు, దీంట్లో ఇవన్నీ కూడా మనం రిలాక్స్ కావాలంటే ఈ స్పోర్ట్స్ మెన్స్ కొంచెం ఆలోచన స్పోర్ట్స్ మెన్ దీంట్లో మనం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ టెన్షన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. అందుకని ఆర్గనైజ్ చేయడము ప్రతి ఇయర్ కూడా ఇట్లనే చేయడము చేయాలని నేను ఎస్పీ సార్ని కోరుకుంటున్నాను. Thank you.
ఇంత మంచి వాతావరణంలో మన third annual sports games meet Jagtial పోలీస్కి సంబంధించిన ఈ మీట్ని మనం దీని సార్ అనుమతించడం, ఎస్పీ గారు ఇంత మంచి వాతావరణంలో మనం ఇది జరుపుకోవడం చాలా సంతోషం. ఇటువంటి మీట్ని సార్ ఎస్పీ గారు మనకు అవకాశం ఇచ్చినందుకు సార్కి పోలీస్ జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున సార్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీట్లో పాల్గొన్న మన డిఎస్పీస్ Jagtial అండ్ మెట్పల్లి, తర్వాత సైబర్ క్రైమ్, అదేవిధంగా సిఐలు, ఎస్ఐలు, తర్వాత పాత్రికేయులు, తర్వాత మన పోలీస్ సిబ్బంది, తర్వాత ప్లేయర్స్, బ్యాండ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఉద్యోగానికి వచ్చే ముందు కూడా మా పోలీస్ ఉద్యోగంలో చేరాలంటే మనకు స్పోర్ట్స్ చాలా అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్ ఆడి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ చేసుకొని మనం ఇక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళం. కాబట్టి స్పోర్ట్స్ అనేది చాలా అవసరం మనకి. పోలీసు మన డ్యూటీలో ఎప్పుడు అలర్ట్గా ఉండాలంటే తప్పకుండా మనకి ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అవసరం. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ ఫిట్నెస్గా ఉన్నప్పుడే మనం డ్యూటీలో అలర్ట్గా చేయగలం. కాబట్టి డిపార్ట్మెంట్కి చాలా ఎంతో అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది యువత కూడా గ్రౌండ్ వదిలిపెట్టేసి టెక్నికల్ సైడ్ వెళ్తున్నారంతా చాలామంది. ఎందుకంటే సెల్ ఫోన్స్ కానీ, యూట్యూబ్లు చూడడం కానీ, తర్వాత మిగతా టీవీలు చూడడం కానీ, తర్వాత కంప్యూటర్ చూడడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. గ్రౌండ్ అనేది మర్చిపోతున్నారు, ఫిజికల్ ఫిట్నెస్ అనేది మర్చిపోతున్నారు. చాలా స్కూళ్ళలో కూడా మేము చదువుకున్న రోజుల్లో స్కూల్ ఉంటే కంపల్సరీ గ్రౌండ్ అనేది ఉండేది. ప్లేయర్స్ తప్పకుండా మంచి ప్లేయర్స్ తయారయ్యేవాళ్ళు. అది రాను రాను కొంచెం కనుమరుగవుతున్నది. మన పిల్లలకు కూడా మంచి స్పోర్ట్స్మెన్ స్పిరిట్ ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. స్పోర్ట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన ఉద్యోగాలు రావడానికి కూడా కారణం అదే. ఎందుకంటే ఫిట్నెస్ అనేది అవసరం మనకి. మనకు డిపార్ట్మెంట్ సెలక్షన్లో కూడా hundred meters, eight hundred meters ఇవన్నీ కూడా ఈవెంట్స్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనకు ఫ్యూచర్లో కూడా మన పిల్లలు కూడా డెవలప్ కావాలంటే తప్పకుండా మంచి వాళ్ళకి స్పోర్ట్స్ అన్నిటి అలవాటు చేయండి. మన డిపార్ట్మెంట్లో కూడా చాలామందికి ఫిజికల్ ఫిట్నెస్ అనేది లేక కొంతమందికి షుగరు, బీపీ ఇటువంటివి కూడా రావడం జరుగుతున్నది. అవన్నీ కూడా ఎంతో కొంత మనం డిపార్ట్మెంట్ ఉద్యోగంలో బిజీగా ఉన్నా కూడా మార్నింగ్ కానీ లేకుంటే ఈవినింగ్ కానీ మనం తప్పకుండా ఒక forty five minutes one hour walking ఏదో చేసుకుంటే తప్పకుండా ఫిట్నెస్ అనేది ఉంటుంది. ఫిట్నెస్తో పాటు మనకి మైండ్ అనేది కూడా ఫ్రెష్ ఉంటుంది, అన్నీ మర్చిపోతాం. తర్వాత పీస్ఫుల్గా మనం మన జాబ్ని మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఫిట్నెస్ అనేది అన్నిటికీ చాలా ఉపయోగం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మంచిగా ఫిట్నెస్గా ఉంటుందని చెప్పేసి నేను ప్రతి ఒక్కరు కూడా మీరు మార్నింగ్ ఈవినింగ్ ఎంతో కొంత టైం కేటాయించి ఫిజికల్ ఫిట్నెస్ గురించి ఆలోచిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
Good morning all. So I welcome everyone. Everyone. Uh, I welcome all the participants, all the officers, all the officers' family, మన D P O staff. First of all, I want to congratulate ఈ పార్టిసిపెంట్ మన ఇది పరేడ్లో ఉన్నారు వాళ్ళకి. I just want to say them that they have done this march past very well. చాలా మనం ఎట్లా మనం అకాడమీలో నేర్చుకున్నామో ఆ విధంగానే మీరు పర్ఫామ్ చేశారు. Very good to see. And మన బ్యాండ్ పార్టీ కూడా చాలా మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో మనకి ప్రాక్టీస్ మీరు చేసిన వేరే ఉంటుంది, ఎగ్జిక్యూషన్ వేరే ఉంటుంది. బట్ ఎగ్జిక్యూషన్ టైంలో ఎవరైనా మంచి చేస్తే వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేశారో మనకి కనిపిస్తుంది. So as I'm hearing from అది ఒక వారం నుంచి అది ఇప్పుడు మొత్తం ప్రాక్టీస్ నడుస్తుంది. సో మీ హార్డ్ వర్క్ ఈరోజు కనిపించింది. So good.
సో ఇదే ఉ- ఇదే ఉత్సాహంతో, ఇదే జీల్తో మీరు కూడా ఈ టూ డేస్ మన స్పోర్ట్స్ మీట్స్ ఉంటాయి, అదే అదే మోటివేషన్తో ఇక్కడ కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. అండ్ ఇప్పుడు మన జిల్లాలో దాదాపు ఒక వంద మంది కొత్త వాళ్ళు వచ్చారు. So I want it to be more vibrant. And మీరే ఇప్పుడు యాజ్ స్పోర్ట్స్ మీట్లో మనం మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, సొసైటీలో స్పోర్ట్స్ ఒకటి ఒక చాలా వైటల్ రోల్ సొసైటీలో స్పోర్ట్స్కి ఉంది. దీంతో there is సొసై మన సొసైటీలో చాలా పాజిటివ్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ అవుతుంది స్పోర్ట్స్తో. ఒకటి there is there is quality in that will bring due to sports. ఒకటి ఇది టీమ్ మెన్షిప్. మనకి టీమ్ మెన్షిప్ ఉంటుంది. మన టీంలో ఎట్లా పని చేయాలా, సో అదే మనకి తెలుస్తుంది. తర్వాత పేషెన్స్ ఎట్లా ఉండాలా అండ్ పర్సివరెన్స్ పర్సివరెన్స్ ఎట్లా ఉండాలా, అది మనకి తెలుస్తాయి స్పోర్ట్స్ తోని. సో ఆ అన్ని qualities and even discipline also ఈ మన స్పోర్ట్స్ లో కూడా ఆ, మనం చూస్తున్నాం. సో ఈ అన్ని క్వాలిటీస్ మన పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా అవసరం ఉంటుంది. సో దీంతో పాటు ఒకటి మెయిన్ మన అన్ని ఆఫీసర్ చెప్పారు, డిఎస్పీస్ గారు, అడిషనల్ ఎస్పీ గారు అన్ని చెప్పారు that sports తోని మనకి మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ అది మనకి మెయింటైన్ అవుతాయి. సో ఇప్పుడు మనం యాజ్ ఆల్రెడీ డిస్క్రైబ్ that ఇప్పుడు ఈ టెక్నికల్ టెక్నికల్ కానీ ఈ మొబైల్స్, సోషల్ మీడియాతోని మనం అందరు చాలా ఎంగేజ్ అవుతున్నాము. బట్ ఎంగేజ్ అయినాక మనం we are neglecting మనం మన ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్కి. సో ఈ స్పోర్ట్స్ టైప్ యాక్టివిటీలో ఏమైతే అంటే మీరు ప- మీరు ఇప్పుడు సరిగా పార్టిసిపేట్ చేస్తే మీకు అర్థమవుతుంది మనం ఎక్కడ ల్యాక్ అవుతున్నాము. మీ ఆ, ఇప్పుడు మీరు ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఎట్లా ఫిట్నెస్ ఉంటుంది, ఇప్పుడు ఎట్లా ఫిట్నెస్ పెరిగింది, తగ్గింది, ఎట్లా మీకు ఒక ఆ, మీ లోపల ఒక ఆలోచన వస్తాయి. సో ఆ ఆలోచనతోనే మీకు ఒకటి you will plan something for your physical fitness. So I hope that everybody has that kind of ఆలోచన ఇన్సైడ్ దెమ్ అండ్ వాళ్ళు ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ వాళ్ళకి uh, పెంచడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సో I లాస్ట్లో I just thank to all of you and specially Additional S P A R Bhimarao గారు. వాళ్ళు చాలా రోజు నుంచి I'm following him for this and మంచిగా ఇనాగ్రేషన్ ప్రో ప్రోగ్రామ్ వాళ్ళు uh, చేశారు, డిజైన్ చేశారు అండ్ ఎగ్జిక్యూట్ చేశారు. దానికి చాలా చాలా thank you and.